జై శ్రీరామ్. మీ అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రసిద్ధి పవిత్ర స్థలం గురించి తెలుసుకుంటున్నాం. సోమశిల లలిత సోమేశ్వర ఆలయం గురించి. సోమశిల అనే గ్రామం మహబూబ్ నగర్ జిల్లాలో కృష్ణానది ఒడ్డున ఉంది. ఇది ప్రకృతి అందాలతో నిండిన చాలా ప్రశాంతమైన ప్రదేశం. ఇది మొత్తం 15 శివాలయాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది లలితా సోమేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం చాలా పాతది, దాదాపు 7వ శతాబ్దంలో నిర్మించబడిందని చెబుతారు. ఇక్కడ ప్రధాన దేవత శ్రీ సోమేశ్వర స్వామి, శివుడు మరియు దేవి లలితా పరమేశ్వరి ఈ దేవాలయంలో చాలా పవిత్రమైనదని భావిస్తారు. చరిత్ర: పురాణత కాలంలో ఈ ఆలయము మహాభారతం కంటే ముందుగా నిర్మించబడిందని, పాండవులు కూడా ఇక్కడ సంచరించారని భక్తుల విశ్వాసం. కృష్ణానది పక్కన పెద్ద జలాశయం శ్రీశైలం డ్యాం నిర్మాణముతో ఆలయం నీటికి దగ్గరగా వచ్చేసింది. తర్వాత భక్తులు ఈ ఆలయాన్ని కొత్త ప్రదేశానికి మరియు తిరిగి నిర్మించారు. ఆలయం కృష్ణానది ఒడ్డున ఉండడం వల్ల చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ ప్రతి మహాశివరాత్రి మరియు కార్తీక పౌర్ణిమ పండగలు ఘనంగా జరుపుతారు. భక్తులు ఇక్కడికి వచ్చి మనసుకు శాంతి, ఆత్మసంతృప్తి కలుగుతుందని నమ్మకం.
పార్వతీ పరమేశ్వర.
హైదరాబాద్ నుండి సుమారు 186 కిలోమీటర్ దూరంలో ఉంది.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
బస్లో లేక కార్లో సులువుగా వెళ్ళవచ్చు.
ఓం నమ శివాయ.
అక్టోబర్ నుండి మార్చి వరకు వెళ్ళడం ఉత్తమైన సమయం. ఇది కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, ఇది ప్రకృతి అందాలు, చరిత్ర మరియు ఆధ్యాత్మికత కలయికగా ఉన్న ప్రదేశం.
హర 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 మహాదేవ శంభో శంకర. ఓం నందీశ్వర నమో శంకర.
చాలామంది దీన్ని తెలంగాణ మినీ మాల్దీవ్స్ అని కూడా అంటారు, ఎందుకంటే నీటి మధ్యలో ఉన్న ద్వీపాలు కనిపిస్తుంది.
హర హర మహాదేవ శంభో శంకర.
ఇది సోమశిల లలిత సోమేశ్వర ఆలయం గురించి చిన్న పరిచయం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
ఓం నమ శివాయ, నమ శివాయ, శివాయ. ఓం దేవ శంభో శంకర. శ్రీశ మహేశ్వర శరణ శరణ తండ్రి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
హర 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 మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. కాశీ ఓం విశ్వేశ్వర జ్యోతిర్లింగం. ఓం నమ శివాయ.
మీరందరూ ఏ టెంపుల్ అన్ని శివలింగాలు దర్శించుకుంటున్నారు.
ఓం నమ శివాయ.
ఈ నెంబర్స్ ఆధారంగా షిఫ్ట్ చేయబడ్డది 1980.
ఓం నమ.
బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివలింగం నాసిక త్ర్యంబకం త్ర్యంబకేశ్వరుడు. దానికి అర్చన కానీ అభిషేకం కానీ చేస్తే మనకు 1000 రెట్ల పుణ్యం లభిస్తుంది. మీరు దీపావళి ఫెస్టివల్ జరుపుకుంటారు కదా, అది కేదారేశ్వర జ్యోతిర్లింగం హిమాలయ జరుపుకోండి. నోములు కూడా రెండు రకాలు, అమాస నోములు, పూర్ణిమ నోములు జరుపుకుంటారు. లాస్ట్ ఇయర్ మనకు సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఒకే నెలలో ఏర్పడ్డది. సూర్యగ్రహణం చంద్రగ్రహణం సంవత్సరానికి 1000 రోజులకి ఏర్పడుతుంది. మీకు అది జరిగితే తెలిసిన శివలింగం మల్లికార్జున స్వామి ఆలయం శ్రీశైలంలో ఉంటుంది. అదేవిధంగా సోమేశ్వర ఆలయం ఉంటుంది. మొట్టమొదటి దేవాలయం శివలింగాలను ప్రతిష్ఠించడం జరిగింది. సిద్ధేశ్వరం, కపిలేశ్వరం, సంగమేశ్వరం, మల్లేశ్వరం. ఇది సోమేశ్వరం రాను రాను దీని పేరు సోమశిలగా మారిపోయింది. శక సంవత్సరం 2వ స్థానం జరిగింది ఒకప్పుడు. ఉజ్జయిని మహాకాళేశ్వరుడు. ప్రతి క్యాండిడేట్లో ఓంకార శబ్దం వస్తుంది కాబట్టి మనకు అక్షరాభ్యాసం కూడా ఓం నమ శివాయ, ఓం సరస్వతి నమః అని జరుగుతూ ఉంటుంది. కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం, కాశీ, గయా, ప్రయాగ పెద్దలకు తర్పణాలు, పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. అక్కడ చేసినా ఒకటే, ఇక్కడ చేసినా ఒకటే. ఎందుకంటే సప్తనది సంగమం ఉంది. 7 నదులు అయితేనే సప్తనది సంగమేశ్వరం అని అంటారు. నాగేంద్ర జ్యోతిర్లింగం, కొందరికి కుజదోషం, నాగదోషం అని ఉంటారు. వాళ్ళు 11 ప్రదక్షిణలు చేసి అభిషేకం చేయించుకుంటే మంచిది. శ్రీరామ జ్యోతిర్లింగం భద్రాచలం, భీమేశ్వర జ్యోతిర్లింగం ధర్మరాజు తెలంగాణలో భీముడు బలశాలి కాబట్టి భీమేశ్వర జ్యోతిర్లింగం స్థాపించడం జరిగింది. విఘ్నేశ్వర జ్యోతిర్లింగం మనం మొట్టమొదటిగా వినాయకుని పూజ చేసిన తర్వాతనే మిగిలిన పూజ స్టార్ట్ చేస్తాం. ఆటంకాలు తొలగడానికి ఎక్కువగా వినాయకుని పూజ చేస్తూ ఉంటాం. 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేదాన్ని పుష్కరాలు అంటారు. ప్రతి నదికి పుష్కరాలు వస్తాయి. లాస్ట్ ఇయర్ మన గంగా పుష్కరాలు వచ్చినాయి. కేదార్నాథ్, బద్రీనాథ్ ఆ ఏరియానే వైద్యనాథుడు ఒకటి అమ్మవారు. అమ్మవారు మనకు దసరా నవరాత్రి అప్పుడు నిరాకారాలు దర్శనం ఇచ్చి చివరికి లలిత అమ్మవారిగా మారిపోతుంది. కొల్హాపూర్ మహారాష్ట్ర విజయలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఆదిలక్ష్మి, గజలక్ష్మి, మోక్షలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ఈశ్వరలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి. వీళ్ళు అష్టలక్ష్ములు. మనం వచ్చేసి వైభవలక్ష్మి పూజా విధానం తెలుసుకొని అమ్మవారి కృప పాత్రలు కావాలని. మీరందరూ పోయి ఒక్కొక్క చెంబు వాటర్ పోయండి. వాటర్ తల మీద చేసుకొని.